ప్రైజ్ లార్డ్ అందరికీ. bible గ్రంథంలో బహుధనవంతులు గల ఎనిమిది మంది వ్యక్తులు ఎవరో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. మొట్టమొదటిగా అబ్రహాము, ఆది కాండము పదమూడవ అధ్యాయము రెండవ వచనము. రెండవది ఇస్సాకు, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. మూడవది యాకోబు, ఆది కాండము ముప్పైవ అధ్యాయము నలభై మూడవ వచనము. ఇంకా నాలుగవదిగా దావీదు, ఒకటో దిన వృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనము. ఇంకా ఐదవదిగా సొలొమోను, ఒకటో రాజులు పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఇతని గురించి మనం చూడవచ్చు. ఆరవది యోబు, యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఏడవది హిజ్కియా, రెండో దిన వృత్తాంతములు ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఇంకా ఎనిమిదవదిగా యెహోషాపాతు, రెండో దిన వృత్తాంతములు పదిహేడవ అధ్యాయము ఐదవ వచనము. ఈ విధంగా నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనం చూడవచ్చు. కాబట్టి ఆయన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయును. ఆమెన్.